70 కన్నా ఎక్కువ గేమ్స్ ఉన్నాయి. సో నేను ఇక్కడ
హలో అండి, మళ్ళీ ఇంకొక వీడియోతో వచ్చాను. ఈమె చెర్రీ శతాక్షి ఛానల్ వాళ్ళు ఈమె కూడా మొదలుపెట్టింది బెట్టింగ్ యాప్ల ప్రమోషను. ఈమె ఏదో వంటలు చేసుకొని తిండి తిని జీవితం జీవించక ఈమెకు కూడా అవసరమా ఈ బెట్టింగ్ యాప్ల ప్రమోషను అనేది అనిపిస్తుంది. ఈమెకి ఏదో భర్త లేడు, ఈమె ఏదో ఇద్దరు ఆడపిల్లలతోటి బతుకు ఈడుస్తుంది అనేది కొంచెం మామూలుగా సాఫ్ట్ కార్నర్ అనేది ఉంది. ఈమె కూడా ఇగో ఈ బెట్టింగ్ యాప్లతోటి చూడండి, డబ్బు డబ్బు యావ ఏదైనా కూడా డబ్బే కదా అన్నిటికీ మూలం. మనుషులకి ఏదైనా కూడా డబ్బే డబ్బే కావాలంటారు. ఆ డబ్బు చాలా విలువ అయ్యింది, డబ్బు నీచం అయ్యింది. ఆ డబ్బు కోసం ఇవన్నీ ఏ పనులైనా చేస్తానికి రెడీగా ఉన్నారు. అయితే ఈ బెట్టింగ్ యాప్లు చేయని వాళ్ళు ఆ అన్వేషణ అని కానీ, ఎవరు ఈ పెంట ఆమె, ఈమె నోరు ఉంది కదా, ఆమె నోరు కూడా ఆమెకు అసలు పండగ ఇప్పుడు. అది కూడా నేనే చూపిస్తున్నా ప్రూఫ్స్ తోటి. ఆమెకి అసలుకి తెలవని కూడా తెలవదు. నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, నా దగ్గర బంగ్లాదేశ్ వీటి మీద కాదు పోవాల్సింది ఎట్లా ఏంది అనేది చూడాలి. తప్పు చేస్తే ఎవరైనా తప్పే, రాంగ్ చేస్తే వాళ్ళు రాంగ్, రైట్ చేస్తే ఇది మంచిది. మంచిని మంచిలాగానే తీసుకోవాలా, చెడుని చెడులాగానే తీసుకోవాలా. అందుకే నేను ఏం మాట్లాడలేదు. నేను ఈమె గురించి ఆమె గురించి పిచ్చి పిచ్చి నోట్లోంచి పిచ్చి మాటలు రాకుండా ఇదిగో ఇట్లా ఉంది ప్రూఫ్ అంటే ఇది. ప్రూఫ్స్ ఉన్నాయంటారు కానీ ప్రూఫ్స్ చూపించారు కదా. ఇగో చూడండి, నేను ప్రూఫ్ చూపిస్తున్నా. ఈమె బెట్టింగ్ యాప్లు చేస్తుంది పెరుగు పచ్చడి అని. ఇంక ఇప్పుడు ఆమెకి ఎవరు ఆ పెంట ఉంది కదా, ఆమె పెంట అంటే ఆమెను ఎందుకు పెంట అంటున్నానంటే ఆమె గురించి నేను మంచిగానే మాట్లాడితే ఆమె నాకు వెరీ వెరీ డర్టీ కామెంట్ పెట్టింది. అందుకే అంటున్నా, ఆమె ఆ పెరుగు పెద్దమ్మనే ఆమె ఇది చూసుకో, ఇట్లాంటివి పట్టుకొని ఇదిగో ఉన్నాయని పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి అథారిటీస్, లా అండ్ అథారిటీస్ని అప్రోచ్ కావాలి. అంతేకాని నోరు మీద పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటా అట్లాంటివి నా ఎవరన్నా పిల్లలు అట్లాంటి వీడియోలు యూట్యూబ్లో ఆన్ చేసి అట్లాంటివి వింటే వాళ్ళ నోరు వాళ్ళ మళ్ళీ పిచ్చి పిచ్చి బూతులు వస్తాయి. అట్లాంటి బూతులు మాత్రం మాట్లాడితే ఆ నోరు నేను యాక్సెప్ట్ చేయను. అందులో నాన్ వేషన్ అయినా కూడా ఎవరైనా కూడా నేను ఏమన్నా ఈ బూతులు ఎందుకు మాట్లాడుతున్నారు అనేది నా కాన్సెప్ట్. ఇంకోటి ఆడవాళ్ళకి ఉన్నాయి లేని ఈ అటాచ్మెంట్స్ చేయకూడదు. ఇప్పుడు ఈమె చేస్తుంది, ఈమె ఇదిగోండి బెట్టింగ్ యాప్, మీరందరూ కూర్చొని అందరూ నన్ను జ్యోతిష్యం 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 అన్నారు. జ్యోతిష్యం కాదు, ఆమె జ్యోతిష్యం చేస్తే ఏమీ లేదు, ఆమె చేసేది బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తుంది. ఇదిగోండి నా దగ్గర ఈ ప్రూఫ్లు ఉంది చూడండి, బోల్డన్ని ఉన్నాయి. ఇదిగోండి ఆమె బెట్టింగ్ యాప్లో ప్రమోషన్. కావాలంటే వీడియో కూడా ఉంది, ఒక వీడియో లాస్ట్లో ఉంది చూడండి. ఆమె ఏం బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేస్తుంది, వీన్సో అని బినానో అనో బినానో ఇదో ఒకటి యాప్లు ప్రమోషన్ చేస్తుంది. ఈమెకి ఈ ప్రమోషన్లు చేయాల్సినంత కర్మ ఏం పట్టింది? అందుకే ఆ ఇండ్లు గిల్లు కట్టుకోవాల్సినంత అవసరం ఏముంది? ఎందుకు ఈ ప్రమోషన్స్? ఏదో గింత వాళ్ళిద్దరు పిల్లల్ని చదివించుకొని ఏదో గింత కష్టపడి ఏదో అందులో వస్తుంది, ఆమె బాగానే ఫేమస్ అయ్యింది, పాపులర్ అయిపోయింది, గింత అన్నం కూర వండుకొని అది తినేదేదో బాగా తినుకుంటా ఆ జ్యోతిష్యం ఏదో నేను జ్యోతిష్యాన్ని ప్రమోట్ చేసుకుంటా అంటే ఎటన్నా పో, ఏమన్నా చేసుకో, ఆడ క్లినిక్ ఉంది కదా, ఏంది నేను హెల్త్ లాస్ అయిపోయా, నేను బక్కగా అయిపోయా అంటే ఆ క్లినిక్ ఏదో చూసుకొని ఉంటే అయిపోయేది. కానీ లేదు, డబ్బు ఆశ కదా, డబ్బు కోసం అని పరుగులు పరుగులు పెట్టి దుబ్బుగా ఇట్లాంటి వాటిలలో వీటిలలో వాటిలలో పోలీస్ కేసుల్లో ఇరుక్కుంటారు. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఈమెను కూడా పట్టుకుంటాం అనుకుంటా మొదలు పెట్టారు. ఎందుకంటే ఇగో న్యూస్ ఛానల్లోనే వస్తుంది, ఆర్టీవీలలో వాటిలలో వీటిలలో ఈమెను కూడా, ఈమెకు కూడా బెట్టింగ్ యాప్ల్లో పడ్డది, ఈమెను కూడా తొందరలో ఈమె మీద కూడా కంప్లైంట్ చేస్తామని. మరి ఈమె ఏడుంటుందో ఏడ పారిపోయిద్దో కానీ పారిపోతానికి లేదు. ఎందుకంటే ఈమెకి ఇండియా తప్పిస్తే మరి పాస్పోర్ట్లు గీస్పోర్ట్లు అందరిలాగా ఉన్నట్టు లేదు. కాకపోతే ఈమె తప్పకుండా పోవాల్సి ఉంటుంది. ఏడికి ఆ పోలీస్ స్టేషన్కు పిలిస్తే పోవాల్సి ఉంటుంది తప్పకుండా. కానీ ఇట్లాంటి ప్రమోషన్లు చేయాల్సినంత అవసరం ఈమె.
పెరుగు పచ్చడి ఆంటీ వీళ్ళు కూడా కామెంట్ చేశారు, వీళ్ళు కూడా
చూశారు కదా,
అందరం చూస్తూనే ఉంటాం. రేపు నువ్వు పోయి అందులో ప్రమోషన్లో బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లు ఏమన్నా అయితే కనుక ఎందుకు ఈ ఏషాలన్నీ చేయటం ఎందుకు, ఈ ఏషాలన్నీ నేను ఇది వేసుకోవటం ఎందుకు, సరే చిట్టి చిట్టి బట్టలు వేసుకున్నా సరేలే ఏమో నువ్వు నీ శరీరం ఎటైనా పో అనుకుంటారు. ఇంకా తర్వాత దాన్ని ఏమంటారు, ఓ ఇంత కూర్చుంటే అది నీ శరీరం, నువ్వు లావు, నువ్వు తగ్గటం, నువ్వు అది నీ ఇష్టం, అది నీ పర్సనల్ ఇష్టం. నీ బాడీ నీకు లావు కావాలంటే లావుగా, సన్నగా కావాలనుకుంటే సన్నగా అయిపో, అది నీ పర్సనల్ విషయం. ఎవరి దగ్గరకో పోయి ఎవరి దగ్గరనో అదే నేను డైట్లో ఉన్నా అనుకున్నావు, డైట్లో ఉండు, డైట్లో లేవద్దు, అది నీ ఇష్టం, నువ్వు నీ బాడీ గురించి ఎవరికి ఏం లేదు, ఎవరికి సంబంధం లేదు. కానీ నువ్వు ఈ బెట్టింగ్ యాప్లు జ్యోతిష్యం అంటే ఏమో జ్యోతిష్యాలు నమ్మే వాళ్ళు నమ్ముతారు, అది వాళ్ళ పర్సనల్, ఏమో డబ్బులు అయితే పెట్టారు కదా అనుకుంటాం. కానీ ఇది ఈ బెట్టింగ్ యాప్ అనేది ఎంతమంది చచ్చిపోతున్నారు. కాకపోతే ఇంక పోయి ఎందుకు నువ్వు ఆ బెట్టింగ్ యాప్లు చేసుకుంటా కూర్చొని మీరు చెయ్యండి చెయ్యండి అంటే రేపు నీ కూతుర్లే చేస్తే నీ కూతుర్లదే డబ్బులన్నీ పోతే ఎట్లుంటుంది? ఇప్పుడు నీ పిల్లల గురించి కూడా నువ్వు ఆలోచించాలి కదా, ఆ పొజిషన్లో నీ పిల్లలు ఉంటే ఎట్లా అని అదేం ఆలోచించరు. ఏదో మాకు ఇప్పుడు డబ్బులు వచ్చేసి మా డబ్బులు మాకు వచ్చినాయి, మేము వాటిని యూజ్ చేసుకుంటాం, మా ఏంది మేము షాపింగులు చేస్తాం, మేము అవి కొంటాం ఇవి కొంటాం, మా షాపుల్లో ఖర్చు పెట్టుకుంటాం, మా షాపింగుల కోసం డ్రెస్సుల కోసం కొనుక్కుంటాం అని అంటే అట్లా ఎట్లా ఉంటుంది? వేరే వాళ్ళ డబ్బులు అది రక్తపు కూడే కదా, రక్తపు కూడు ఎందుకు తినటం? అట్లాంటి రక్తపు కూడులు తినకూడదు. అట్లాంటి రక్తపు కూడు కోసం ఆశపడొద్దు ఎవరు కూడా. పోయి అట్లాంటి రక్తపు కూడు కోసం ఆశపడి వేరే వాళ్ళ చచ్చిపోతానికని కారణం అయిపోతుంది.
100 రూపీస్ గెలుచుకున్నాను నేను. ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి
చేశారు కాబట్టి వీళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలని కామెంట్ చేస్తున్నారు.
ఇప్పుడు వీళ్ళ పేరు మీద కూడా ఇంకా కేసులు, కోర్టులు, మళ్ళీ కేసులు అవన్నీ మొదలైతే కనుక ఆ పెరుగు పెద్దమ్మన ఓ పెంటను రామ అయితే వాళ్ళంతా గ్రూప్ అంతా వెరీ హ్యాపీ అయిపోయింది. అబ్బాయి ఏమైనా ఒక ఆమెను జైల్లో పంపించి ఒక కేసులు వచ్చేసినాయి అని. సరే, అది ఎట్లా ఉన్నా, వాళ్ళు హ్యాపీగా ఉన్నా, ఎవరు హ్యాపీగా లేకపోయినా కూడా the fact అనేది నిజాలు మాత్రం మనం సేంది. మనం ఇప్పుడు ఈమె సంతోషంగా ఉంది, వాళ్ళు సంతోషంగా ఉన్నారు, ఆ గ్రూప్ సంతోషంగా ఉంది, ఆ గ్రూప్ తృప్తిగా ఉంది అని కాదు కావాల్సింది. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈమె ఈ బెట్టింగ్ యాప్లు చేయటము ఇది తప్పు. ఈ బెట్టింగ్ యాప్లు చేయటము ఇట్లాంటి ఈ ప్రమోషన్స్ వీళ్ళు యూట్యూబ్లో కొంచెం పాపులర్ కాగానే పెద్ద పెద్ద ఛానల్స్ వల్ల అనేది గర్వం వస్తుందో ఏందో మరి, వెంటనే ఇంకా ఆ యాప్లు ఈ యాప్లు డబ్బులు సంపాదించాలా అని కొదవ, మాకు ఇంకా సంపాదించాలా సంపాదించాలన్న ఆశ మొదలయ్యింది. ఆశ మొదలయ్యి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ బెట్టింగ్ యాప్లని అన్వాంటెడ్ ప్రమోషన్స్ వీటికి పోతున్నారా, ఏముందిలే అనేసి వీళ్ళకి తెలియని కూడా తెలియదు. ఎందుకంటే కొంచెం చదువుకోని వాళ్ళే కదా ఇవన్నీ చేస్తూ ఉన్నారు, ఎక్కువ వస్తున్నారు. ఇవన్నీ ఏంటంటే ఈ చదువుకున్న వాళ్ళకి వాళ్ళందరూ చేశారు కాబట్టి మేము కూడా చేస్తాం, మేము కూడా ఏదో పాపులర్ అయిపోతాం, మాకు డబ్బులు ఇస్తున్నారు, మాకు లక్షల్లో ఇస్తారు అనుకున్న దాంతో వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయేసరికి వాళ్ళు ఇట్లాంటి ప్రాబ్లమ్స్లో వాళ్ళు చిక్కుకుంటున్నారు. ఇట్లాంటి ఛాన్స్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? నేను ఎవరికి వాళ్ళు ఏమనుకుంటారు, ఏమనికి సపోర్ట్ చేస్తున్నా అని కొంతమంది ఒక గ్రూపు ఈమెకి డిమోట్ చేస్తున్నా, వీళ్ళకి సపోర్ట్ చేయట్లే, అది కాదు మెయిన్. ఎవరు నాకు ఎవరు చుట్టాలు కదా, ఆమెని నేను చూడలేదు, నేను ముందే చెప్పాను, నేను ఆమెని చూడలేదు, ఈమె వీళ్ళని ఎవరిని నేను చూడలేదు. నేను ఎక్కడైతే పిచ్చి పిచ్చిలు చేస్తారో నేను వాళ్ళనే టార్గెట్ చేసి వాళ్ళనే మాట్లాడతా అట్లాంటిది. అంతేగాని ఎవరు పిచ్చి పిచ్చిగా మాట్లాడటం, వాళ్ళ నోరు వాళ్ళ ఏంటంటే సమాజానికి మనం ఏమిస్తున్నాం? అట్లాంటి బూతులు మాట్లాడితే పిల్లలు యూట్యూబ్ చూస్తే కనుక ఎంత పాడైతారు, ఎన్ని బూతులు నేర్చుకుంటే ఎట్లుంటుంది అనేది నాకు ఇది. ఈడ బెట్టింగ్ యాప్లు ఇట్లాంటివి చేస్తే కనుక ఏదో నేను వంట చేసుకొని తింటా అనకుండా నేను బెట్టింగ్ యాప్లు ప్రమోషన్లు చేసి ఇంకా నేను డబ్బులు సంపాదించాలా అని అంటే ఇది కూడా తప్పే కదా. ఇది మెయిన్ అసలు ఎంతమంది చచ్చిపోతున్నారు, ఇది కూడా మనం ఏం చేస్తున్నాం సమాజంలో? ఏదో ఒక యూట్యూబ్ తగిలింది కాబట్టి ఇందులో మనకి మనం ఇష్టం వచ్చినట్టు చేసేద్దాం, మనం ఏం చేసినా కూడా చెల్లిది యూట్యూబ్లో అని. యూట్యూబ్ వాళ్ళు కూడా కొన్ని నామ్స్ అనేది కూడా ఏం లేదు, ఆమె చేసుకోండి, ఏమన్నా చేసుకోండి, మీరు ఇంకా పెద్ద ఛానల్ అయితే కనుక మీరు స్ట్రైకులు కూడా వేయొచ్చు, మీరు ఏదన్నా చేయొచ్చు చిన్న ఛానల్స్ వాళ్ళని ఇట్లాంటి తప్పు అంటే కూడా అని అంటే నో, ఇట్లాంటివి చేస్తే ఎట్లా? యూట్యూబ్ కూడా కొన్ని నామ్స్ అనేది ఉండాలి. వాళ్ళు ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ కానీ ఇట్లాంటి ఏదైనా పిచ్చి పిచ్చి మాటలు నోట్లోంచి గలీజ్ వస్తే కూడా హార్మ్ఫుల్గా మాటలు ఏదైనా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చిల్డ్రన్స్గా అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడారు, దానికి కూడా స్ట్రైక్ వేయాలా. అది కాకుండా బెట్టింగ్ యాప్స్ ఇట్లాంటి నాన్ సెన్స్ ఇట్లాంటి వాటిని ప్రమోట్ చేసే వాళ్ళ మీద కూడా స్ట్రైక్ ఇమీడియట్గా ఏ ఛానల్ వాళ్ళైనా చిన్న ఛానల్ వాళ్ళైనా ఎవరైనా కూడా ప్రూఫ్ అని పెట్టేసి స్ట్రైక్ వేసేయచ్చు, అట్లా పెట్టాలి. కాకపోతే అట్లా కాకుండా ఏదో పెద్ద ఛానల్స్ వాళ్ళు చిన్న ఛానల్స్ వాళ్ళని స్ట్రైక్ వేయాలా అనేది కూడా అట్లా ఉండకూడదు. That which is very much wrong అన్నమాట. నాకు అదే అనిపిస్తుంది.
ఇంకో విషయం ఏంటంటే, నాకు చూసేవాళ్ళు నన్ను ఈ ఛానల్లో, నా యూట్యూబ్ ఛానల్లో నన్ను రెగ్యులర్గా ఈ వీడియోలు చూసేవాళ్ళు, వాళ్ళు thank God they are, వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నారు. అవును, మనం వాళ్ళు చాలా మెచ్యూర్గా ఉన్నట్టు అనిపిస్తుంది. వాళ్ళ వాళ్ళు మాట్లాడే విధము, వాళ్ళు పెట్టే కామెంట్స్ అన్నీ కూడా ఎంతో పెద్దరికంగా మెచ్యూర్గా, అవును ఇది ఇట్లా కదా, ఇది అవును వీళ్ళు తప్పు చేస్తున్నారు, వీళ్ళు కరెక్టు ఇట్లా అనేది. కానీ అట్లా మెచ్యూర్గా ఉండేవాళ్ళు, ఒకరిని సపోర్ట్ చేసి ఒకరిని సపోర్ట్ చేయకుండా అట్లా ఉండేవాళ్ళే కావాలా. ఎందుకంటే ఎవరు యూట్యూబ్లో నాకు చుట్టాలనేవాళ్ళు ఎవరూ లేరు, ఎవరు నాకు కావాల్సిన వాళ్ళు కాదు. ఎవరు తప్పు చేస్తే, ఎవరు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే వాళ్ళ మీద నేను మాట్లాడుతున్నా. ఇంకా వాళ్ళ ఫ్యాన్ క్లబ్లు అయితే నన్ను వేసుకుంటారు, ఓ పిచ్చి పిచ్చిగా అంటున్నారు. మరి ఈ ఎవరు ఆ పెంట అంట, పెరుగు పెద్దమ్మని అబ్బా ఛానల్లో వాళ్ళైతే ఎంత చెత్తగా మాట్లాడతారంటే, ఎంత ఎంత చెత్తగా అంటే అసలు ఆ చెత్త కామెంట్లు కూడా ఎంత చెత్తగా అంటే అసలు మనుషులు వాళ్ళు మనుషులేనా అన్నట్టుగా అనిపించే కామెంట్స్ ఉంటాయి. అట్లాంటివి కాకుండా మంచిగా ప్రూఫ్స్ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి అంటే ఆమె పెరుగు పెద్దమ్మని ఆమె. ఇది ప్రూఫ్ అంటే, ప్రూఫ్ అంటే ఆమె ఒక్క ప్రూఫ్ అన్న చూపించిందా? నేను ఏమి మాట్లాడకున్నా వాళ్ళని విమర్శించకుండా నేను ప్రూఫ్ చూపిస్తాను, ఇదిగో ఈమె కూడా చేస్తుంది అని. కాబట్టి ఎప్పుడైనా కూడా సెన్సబుల్, దేవుడు మనకి బ్రెయిన్ ఇచ్చినప్పుడు ఎవరు కరెక్ట్, ఎవరు ఏంది, ఈమె చేసేది తప్పు అని నేనే తీసుకొచ్చా. ఎవరు తీసుకొచ్చారు? ఇగో ఈమె బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తుంది, ఈమె చెర్రీ శతాక్షి ఛానల్ వాళ్ళు ఇగో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తుంది అని నేను తెచ్చా. ఎవరైనా తెచ్చి తేగలగారా? ఓ జ్యోతిష్యం గీతిష్యం అంటున్నారు కానీ ఎవరు ఇట్లాంటివి తీసుకురాలేదు. ఆమె కూడా ఓ నోరేసుకొని పప్ప పప్ప అని వాడటం కాదు కదా. మనిషి ఎప్పుడైనా బ్రెయిన్ పని చేయాలి, నోరు కాదు ఎప్పుడు పని చేయాల్సింది. సరే అండి, ఇంతటితో అయిపోయింది. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ వద్దాం. Okay, bye.
Google, Apple, bitcoin, బంగారం, వివిధ అసెట్స్ పై ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది.